ఈరోజు దేవుని మాట కీర్తన గ్రంథం అరవై ఐదవ అధ్యాయము తొమ్మిదో వచనం. నీవు భూమిని దర్శించి దాన్ని తడుపుచున్నావు, దానికి మహదైశ్వర్యం కలుగజేయుచున్నావు. దేవుని నది నీళ్లతో నిండి ఉన్నది. నీవు భూమిని అట్లు సిద్ధపరిచిన తర్వాత దా వారికి వారికి ధాన్యము దయచేయుచున్నావు. ఇక్కడ ఏమనుంది? వారికి దేవుడు భూమిని దర్శించి దాన్ని తడుపుతున్నాడంట. తర్వాత దానికి మహదైశ్వర్యం కలుగజేయుచున్నాడు. ఎప్పుడైతే మనము ఆత్మీయ నీటితో తడుపబడతామో, దేవుడు ఎప్పుడైతే మనల్ని దర్శిస్తాడో, ఎప్పుడు దర్శిస్తాడు ఆయన? ఆయన కృపలో మనం దాగి ఉంటే ఆయన దర్శించే దేవుడుగా ఉన్నాడు. ఆయన ఎప్పుడు మనల్ని దర్శించడానికి ఇష్టపడతాము. ఆయన దర్శించినప్పుడు మనం దూరంగా ఉంటాము. అదే ఒకే ఒక్క కారణం దేవునికి మనకు ఎడబాటు కలుగజేస్తుంది. మన క్రియల చేత, మన యొక్క ఆలోచన చేత, మన విధానం చేత ఆయన దర్శన సమయానికి మనం ఆయన దర్శన భాగ్యం చేసుకోలేని పరిస్థితిలో మనందరం ఉంటాము. అందువల్లనే ఆయన తడుపుతున్నప్పుడు మనం తడవలేని పరిస్థితిలో ఉండేవారంగా ఉన్నాము. దేవుని యొక్క మన్నాతో మనల్ని తడుపుతున్నప్పుడు మనం ఏం చేయాలి? మనము చక్కగా ఆయన దర్శించి తడుపుతున్నప్పుడు మనము ఆ యొక్క కృపను పొందుకున్న వారమే ఉండాలి. దానికి మహాదైశ్వర్యం కలుగజేయుచున్నావు. ఎప్పుడైతే దేవుడు తన జీవ నది నీళ్ళతో మనల్ని తడుపుతాడో మనకేం కలుగుతుంది? మహదైశ్వర్యం కలుగుతుంది. దేవుని నది ఎలా ఉంది? నీళ్లతో ఉంది. నీవు భూమిని అట్లు సిద్ధపరిచిన తర్వాత భూమి భూమి అదే రీతిగా నువ్వైనా నేనైనా మనందరము మనం ఆ రీతిగా సిద్ధపడిన తర్వాత దేవుడు మనకి ఏం దయచేస్తున్నాడు? వారికి ధాన్యం దయచేయుచున్నావు. వారికి ఎవరికి? దేవుడు పైన పైన ఉన్న వాటినన్నిటినీ ఆయన చేస్తున్నాడు. అంత మాత్రమే కాకుండా ధాన్యం దయచేసే దేవుడుగా ఉన్నాడు. మరి ఈ యొక్క ధాన్యాన్ని మనం పొందాలి అంటే ఆయన యొక్క ఆశ, ధాన్యం అంటే ఏంటి? భోజనము. ఎవరికి తెలియని వారు ఉండరు. మరి అది మనకు రావాలి అంటే ధాన్యం అంటే కేవలము ఆహారమే కాదు, సమస్త పరిస్థితుల పరిస్థితులను ఆయన చక్కదిద్ది మనల్ని ఆశీర్వాదాలతో నింపే దేవుడుగా ఉన్నాడు. వారికి ధాన్యం దయచేయుచున్నావు. మరి ధాన్యం ఉంటే ఏదైనా కొరత ఉంటుందా? ధాన్యం అమ్ముకోవచ్చు, అవసరాలు తీర్చుకోవచ్చు. అలాగే దేవుని యొక్క కృప మనతో ఉంటే మన యొక్క సమస్యలు, పరిస్థితులు, స్థితిగతులు మారి మనము ఆయన కృపలో ఉండగలిగితే ఆయన సమస్తం దయచేసే దేవుడుగా ఉన్నాడు. మనము దేవుని యొక్క కృపకు సిద్ధపడి ఉండాలి. ఆయన కృపను తొలగిపోయే విధంగా మనం ఉండకూడదు. అదే రీతిగా ఆయన యొక్క నది నీళ్ళతో, దేవుని నది ఎలా ఉంది? నీళ్ళతో నిండి ఉంది నది. ఆ నది యొక్క దేవుని వాక్యానికి సాదృశ్యం. దేవుని వాక్యము వినబడుచుండగా మనము ఆ యొక్క వాక్యంతో నింపబడిన వారే నింపబడిన వారమే ఉండాలి. నువ్వు, నేను, మనందరము ఆ వాక్యం అనే మన్నాతో మనం ఆ యొక్క నీటితో ఆత్మీయ జలాలు, మనం ఎంత ఆహారం తీసుకున్నా ఆత్మకు ఆ పోషణ లేకపోతే, ఆహారము నీరు లేకపోతే మనం కృషించిపోయే వారంగా ఉంటాం. కృషించిపోవడం అంటే ఎండిపోవడం కాదు. మనం ఏం చేయాలో ఏం చేయకూడదో ఆ యొక్క శక్తి మనకు సరిపోదు. ఎప్పుడైతే దేవుని యొక్క మన్నాతో, దేవుని యొక్క నది జలములతో మనం నింపబడిన వారమే ఉంటామో మనకు దేవుడు ఆలోచన ఇచ్చి నడిపిస్తాడు. ఆ మనం ఆ యొక్క నీటితో నింపబడకుండా ఉంటే మన ఆలోచనలు వ్యర్థమైపోతాయి. ఆ దేవుడు ఒక ఆలోచన మన ఎడల స్థిరంగా ఉన్నట్లయితే, మనం ఆయనలో ఉంటే ఆయన ఆలోచన ఇచ్చి ఆ మనకొచ్చిన ఆలో ఆ దేవుడిచ్చిన ఆలోచన మనకు మనకు తెలియజేస్తాడు. ఆ ఆలోచన ద్వారా మనం ముందుకు సాగిపోయే వారంగా ఉంటాము. మన ఆలోచనలు వ్యర్థమైపోతాయి, ఆయన ఆలోచనలు స్థిరమవుతాయి. మరి ఆయన కృపలో ఉంటే ఆ ఆ నది నీళ్ళతో మన హృదయాన్ని నింపుకుంటే ఏమవుతుంది? మనం ఏది చేసినప్పటికీ అది సఫలమవుతుంది. ప్రియమైన దేవుని మాట వింటున్న నా సహోదరి సహోదరులారా, వాక్యం వినండి, దేవుని యొక్క శక్తిని పొందండి. దేవుని వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమగల తండ్రి, కృపగల నాయన, దయామయుడ, సర్వశక్తిమంతుడానికి ఎన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. నువ్వు దర్శించి తడుపుతున్నావు, మహదైశ్వర్యం కలుగు చేస్తున్నావయ్యా తండ్రి. నీళ్లతో నిండి ఉంది ప్రభు నది తండ్రి, నువ్వు సిద్ధపరిచి ధాన్యం దయచేసే దేవుడుగా ఉన్నావు ప్రభా. మాకు అవసరాలన్నీ తీర్చి ప్రభా నాయన, నీ కృపలో నీ శక్తితో నింపి ప్రభా నాయన, మా జీవితాలను ప్రభా నాయన ఆత్మీయంగా ఉన్నత స్థితిలో ఉంచి ప్రభా నువ్వు అభివృద్ధి పరుస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించి దీవించి నీ దీవెనతో నింపమని ప్రభా నువ్వు చేస్తున్న సహాయాన్ని బట్టి వందనాలు చెల్లించుకుంటూ యేసు నామమున వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.